తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి ఆధ్వర్యంలో నేడు తాండూర్ పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పార్లమెంటు ప్రభారి విష్ణువర్ధన్ రెడ్డి హాజరైనారు. వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై తేదీ నుండి తాండూరు పట్టణం నుండి శేరిలింగంపల్లి వరకు రాజరాజేశ్వరి బస్సు యాత్ర ప్రారంభించబడునని, ఈ యాత్ర తాండూర్, ధారూర్, వికారాబాద్, పరిగి పరిధి గుండా శేర్లింగంపల్లి చేరుకుంటుందని ఒక ప్రకటనలో తెలియజేశారు. కార్యకర్తలందరూ ఈ బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరారు. నిన్న బీజేపీ రాష్ట్ర నాయకులైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డిపై జరిగిన దాడిని వికారాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ శాఖ తీవ్రంగా ఖండిస్తుందని జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సంజీవ్ రెడ్డి, జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షులు జహీర్ అబ్బాస్ మరియు సీనియర్ నాయకులు గాజుల శాంతకుమార్, నరేష్ మహారాజ్ తదితరులు పాల్గొన్నారు.
రాజరాజేశ్వర బస్సు యాత్ర బస్సు యాత్ర పేరు. ఈ యొక్క కార్యక్రమం తాండూరులో ప్రారంభమై చివరిగా పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్నటువంటి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ముగుస్తుంది. ఈ యొక్క రామ జన్మభూమి మందిర నిర్మాణము, బాలరామ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత దేశం మొత్తం కూడా ఒక మంచి వాతావరణం నెలకొని ఉన్న సందర్భంలో వెంటనే పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనకు అనేక రకమైనటువంటి అంచనాల ప్రకారం మూడవసారి ముచ్చటగా ఈ దేశానికి మరోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాబోతున్నటువంటిది ఇప్పటికే సుస్పష్టమైంది. దాంట్లో భాగంగానే మన రాష్ట్రంలో కూడా పది నుంచి పన్నెండు వరకు పార్లమెంట్ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుపొందుతున్నటువంటి అంచనా. ఖచ్చితంగా ఈ చేవెళ్ళ పార్లమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలో వేసుకోవడానికి శ్రేణులు ముందుండి పనిచేయడానికి సన్నద్ధమవుతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ బస్ యాత్ర వల్ల ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను కలుపుతూ మధ్యన మధ్యన మండల కేంద్రాల్లో కూడా రోడ్ షోస్ ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం పార్టీని ముందుకు తీసుకుపోవాలనేటువంటి యోజనలో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ ఎలక్షన్ షెడ్యూల్ కూడా మోస్ట్లీ ఈ వన్ వీక్లో రాబోతుంది. అభ్యర్థుల ప్రకటన కూడా అతి తొందరలోనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వాతావరణాన్ని, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఎన్కరేజ్ చేసుకోవాలని చెప్పేసి పార్టీ నిర్ణయించే ఈ బస్సు యాత్ర నిర్వహిస్తున్నది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమం.
ఎప్పుడు ముగుస్తుంది? ఎన్ని రోజులు ఇది?
ఇది మూడు రోజులు, ఇరవైకి స్టార్ట్ అయ్యి ఇరవై మూడుకు ముగుస్తుంది. రెడ్డి గారు వారి రాజకీయ నేపథ్యం తెలుసు, వారు నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు, ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. వారి నాన్నగారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి కొండ మాధవరెడ్డి గారు, వారి ట్రస్ట్ పేరిట అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి వ్యక్తి మన ప్రాంతంలో అజాత శత్రువు, ఎవరిది కూడా వైరం ఉన్నటువంటి వ్యక్తి కాదు. అనుకోకుండా నిన్న జన్గువాడలో శంకర్పల్లి మండలంలో పెళ్లి కార్యక్రమాలు సందర్శిస్తూ పోతున్న సందర్భంలో అక్కడ స్థానిక అంశానికి మనకు సంబంధం లేని అంశం అది, లేకపోతే ఆర్ఎస్ఎస్కు బీజేపీకు సంబంధించిన అంశం కాదు. స్థానికంగా ఏర్పడిన అంశం విషయంలో కొంత ధర్నా జరుగుతున్నప్పుడు వేరే పెళ్లి అటెండ్ చేసుకొని పోతున్న సందర్భంలో వారికి ఉన్న కారుకు వెనుక ఏదైతే బీజేపీ సింబల్ ఉందో అది చూసుకొని అకస్మాత్తుగా దాడులు చేయడం అనేటువంటిది జరిగింది. కొందరు అన్సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉన్నారో అసాంఘిక శక్తులు వారు ఆ దాడికి పాల్పడ్డారు. ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళతో మాట్లాడినప్పటికీ దానికి విశ్వేశ్వరరెడ్డి గారికి ఏం సంబంధం లేదు, అందులో మేము ఎవరం కూడా పాల్గొనలేము, మాకు సంబంధం లేదనేటువంటి విషయం చెప్పారు. పాల్గొన్నటువంటి వాళ్ళు మాత్రం స్థానికేతరులు, దాన్ని ప్రొవోక్ చేసి పంపించినటువంటి ఒక గుండాలుగా కనిపిస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ సహించదు. ఎందుకనంటే ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాం, ముఖ్యమంత్రిగా కలిగి ఉన్నాం. ఎగ్జాంపుల్గా ఉత్తరప్రదేశ్లో ఎవరైతే టెర్రరిస్టులు, గుండాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి యోగి ప్రభుత్వం ఏరి పారేస్తుంది అనేటువంటి కూడా తెలుసు మనకు. కాబట్టి ఇటువంటి చర్యలను మేము సమర్థించేటువంటిది కాదు భారతీయ జనతా పార్టీ. ఇప్పటికైనా అట్లాంటి కార్యక్రమాలు పాల్గొన్నటువంటి వాళ్ళను పోలీసు వాళ్ళు వెంటనే గుర్తించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలా. ఆ యొక్క దాడిని మేము తీవ్రంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని.